హాయ్ అండి అందరికీ. ఈరోజైతే అల్లం టీ ప్రిపేరింగ్ అయితే చూపిస్తాను. ఒక కప్పు వాటర్ అయితే తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ టీ పొడి వేసుకోవాలి, ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలి. ఇది కొంచెం బాయిల్ అవుతుండగా దీంట్లో అల్లాన్ని ఇలా నలుపుకుంటూ వేసుకోవాలి. ఇది బాగా బాయిల్ కావాలి, అప్పుడే స్మెల్ టేస్ట్ బాగా వస్తుంది, చిక్కదనం కూడా వస్తుందండి టీకి. చూసారా ఎలా బాయిల్ అవుతుందో, అలా బాయిల్ కావాలి. ఎంత బాయిల్ అయితే అంత టేస్ట్ వస్తుంది టీకి. ఇలా బాయిల్ అవుతుండగా దీంట్లో అయితే 2 కప్స్ మనం మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. నాకు మెజర్మెంట్ తెలుసు కాబట్టి నేను ఈ విధంగా అయితే పోస్తున్నాను. ఇది బాగా బాయిల్ కావాలండి. చూసారా ఎలా అవుతుందో, 2 or 1 మినిట్స్లో బాయిల్ అవుతుంది. స్మెల్ వస్తుందండి, బాగా స్మెల్ వస్తుంది మనకి టీ స్మెల్ అయితే చిక్కదనం వస్తుంది. నేను కొత్తగా పెట్టానండి ఛానలు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఎన్నో మేము ముందుకు తీసుకొస్తానండి. టీ అయితే ప్రిపేర్ అయిందండి. చూడండి ఎంత బాగా బాయిల్ అవుతుందో, స్మెల్ సూపర్గా వస్తుంది, చిక్కగా కూడా అయిందండి. Thank you watching friends.